పురాణాల ప్రకారం ఒక మనిషి ఎలా ఉండకూడదు అని తెలియజేసేది భాగవతం అయితే, భారతం అయితే, ఒక మనిషి ఎలా ఉండాలి అని తెలియజేసేది రామాయణం.
జర్నలిస్టుల సమస్యల పరిష్కారంకోసంప్రభుత్వంపై పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఆసన్నమైందని వైరా నియోజకవర్గ సమావేశంలో జర్నలిస్టులు పిలుపునిచ్చారు.
అలాగే ఒక యూనియన్ ఎలా ఉండాలి అని తెలియజేసేది టి డబ్ల్యూ జే ఎఫ్ అయితే, ఒక యూనియన్ ఎలా ఉండకూడదు అని తెలియజేసేది, the next word is controversy. So నేను చెప్పను, ఓకే. అందుకే ఆ ఒక్క విషయం నేను ఎలా ఉండాలి యూనియన్ అనేది చూస్తున్నాను కాబట్టి చెప్పాలి అనుకున్నాను. మీ అందరికీ నా అభిప్రాయం చెప్పానండి. Thank you very much.
వెంటపడి ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అక్రమం జరిగినా కానీ వాటిని వెలికి తీసి వాటిని వార్తలుగా మలిచి ప్రభుత్వానికి చేరదీసేవాడు మాత్రమే జర్నలిస్ట్. అలాంటి ఎవరు ఎవరి వల్ల కమ్ముకుంది అంటే ప్రభుత్వానికి ఇంత వారధిగా ఉన్నాం, అన్ని రకాలుగా వార్తలు అందిస్తూ ఉన్నాం, సమాచార సేకరణ ఈరోజు ప్రాణంగా బతుకుతున్నాం. ఇలాంటి కాలంలో కూడా మనం ఇంకా చీకట్లు ఎందుకు మగ్గుతున్నాం? అనేక మంది చీకట్లో బతికే వాళ్ళ జీవితాలన్నింటిని కూడా వెలుగులోకి తీసుకొచ్చే మనం మనం చీకట్లో బతకాల్సిన దుస్థితి ఎందుకు నెలకొంది? ఎందుకు నెలకొంది అంటే దానికి కారణం కేవలం యూనియన్స్, యూనియన్లో ఉన్న అగ్ర నాయకులు. యూనియన్లో ఉన్న అగ్ర నాయకులు ఈరోజు కుంటి సాకులు చెప్పి సంక్షేమ ఫలాలకు దూరంగా పెట్టి తమ యూనియన్ల మనుగడ కోసం ఈరోజు కాలయాపన చేస్తూ రాజకీయ నాయకులకు అడుగులకు మడుగులొత్తుతూ వాళ్ళ దగ్గర జీహుజూర్ అనే బానిస బతుకు బతుకుతున్నారు. కాబట్టి ఈరోజు ఇలాంటి చీకటి రోజులు మనకు ఉన్నాయని మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ప్రతి జర్నలిస్టు కూడా ఎందుకు బాధపడుతున్నాడు? కేవలం మనకు వెనక అండలేదు, ఎవరు రేపు మాకు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యుడు అని చెప్పేసి ఒక ఆత్మస్థైర్యం కోల్పోయి ఆత్మ అలాంటి నాయకత్వాన్ని మనం ధిక్కరిద్దాం, అలాంటి నాయకత్వాన్ని మనం కాల్తో తన్నేద్దాం. ఈ రోజు మన కోసం, మన సంక్షేమం కోసం, మన బాగు కోసం, మన వెలుగుల కోసం ఏ నాయకుడైతే మన కోసం కష్టపడతాడో, ఏ నాయకుడైతే మన కోసం వెంట నడుస్తాడో అలాంటి నాయకుడి కోసం మనం ఖచ్చితంగా అతని వెంట నడవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోండి. సుదీర్ఘకాలంగా కేవలం జర్నలిస్టుల జీవితాలంటే ఒక అప్రిసియేషన్ కార్డు, లేకపోతే స్థానికంగా ఒక ఇండ్ల స్థలాలు, ఇండ్ల ప్లాట్లు, లేకపోతే డబుల్ బెడ్రూమ్లు, వీటి చుట్టూనే తిరుగుతూ వచ్చాము. కానీ జర్నలిస్టులకు సంక్షేమం అనేది అనేక విధాలుగా ఉంది, అనేక అంశాల్లో ఉంది. ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రతి పథకంలో ఉంది. ప్రతి పథకాన్ని వినియోగించుకోవాల్సిన బాధ్యత ప్రతి జర్నలిస్టుకు ఉంది. ఆ జర్నలిస్టులు వినియోగించుకునే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రతి జర్నలిస్ట్ నాయకుడిపై ఉంది. అలాంటి నాయకత్వం లోపం వల్లే ఈరోజు ప్రతి ఒక్క అనర్థం జరుగుతూ ఉంది. ఈరోజు జర్నలిస్ట్ అంటే కేవలం రోడ్డు మీద బతికేటోడు కంటే కూడా హీనంగా ఉన్నాడు. ఎందుకు దానికి కారణం? ఏ జర్నలిస్ట్ నాయకుడు మనకు మనకు సంఘీభావంగా ఉంటున్నాడు? ఏ జర్నలిస్ట్ నాయకుడు మనకు మద్దతుగా ఉంటున్నాడు? ఏ జర్నలిస్ట్ నాయకుడు మనకు అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నాడు? లేదు, ఎవరు ఏం చేయట్లేదు. రాత్రి ఎనిమిది గంటలైతే ఫోన్ ఎత్తరు, ఉదయం ఐదు గంటల వరకు ఆ సమయంలో ఫోన్ చేస్తే ఎవరు ఫోన్ ఎత్తరు. మనకి ఏదైనా ఇబ్బంది జరిగిందంటే ఎవరు ఫోన్ ఎత్తరు. మనకి ఏదైనా ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారంటే ఫోన్ ఎత్తరు. ఆ నాయకుడు మాకు తెలుసు అంటారు. ఆ నాయకుడు వాళ్ళకి లాలూచి ఉంటది, లాబీ ఉంటది. కాబట్టి మన అంశాలు ఎవరు జోక్యం చేస్తారు చేసుకోరు. కానీ నికార్సుగా, నిక్కచ్చిగా జర్నలిస్ట్.